బీసీలతో కాంగ్రెస్ ఓట్ల రాజకీయం చేస్తోందని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం Vinay Bhaskar ఆరోపించారు. బీసీలు ఏకం కావాలని, చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో వెనుకబడిన తరగతుల ప్రజాప్రతినిధుల వేదిక నిర్వహిస్తున్న హలో బీసీ చలో హైదరాబాద్ కార్యక్రమ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Vinay Bhaskar మాట్లాడుతూ ఈ నెల పదిహేనున హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే బీసీల మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీసీలందరూ హాజరు కావాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సోదా కిరణ్, బీసీ నాయకులు పులి రజనీకాంత్, శ్రీధర్, వెంకన్న గౌడ్, అశోక్ యాదవ్, రాజు యాదవ్, రాకేష్ యాదవ్, వెంకన్న, రామ్మూర్తి, వీరస్వామి, శ్రీకాంత్ చారి, రాజ్ కుమార్, రాకేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ కార్యక్రమానికి మరి సన్నాహక సమావేశం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మరి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజాప్రతినిధులతోని సమావేశం నిర్వహించడం జరిగింది. వీరితో పాటు అనేక కుల సంఘాల మరి ముఖ్యులతో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో గుజరాత్ నుంచి పులి రజనీకాంత్ గారు, మరి రజకుల నుంచి రామ్మూర్తి గారు, గౌడ్స్ నుంచి వెంకన్న గారు, అదేవిధంగా పెర్క నుంచి వెంకన్న గారు, మరి ఈరోజు మరి నాయి బ్రాహ్మణుల నుంచి వీరేందర్ గారు, తర్వాత అశోక్ యాదవ్ గారు, మరి ఈ తీరుగా అన్ని కుల సంఘాల నుంచి కూడా మరి సంఘ పెద్దలు కూడా మరి ఈరోజు అయి రేపు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం మరి ఇక్కడి నుంచి సుమారు ఒక యాభై వాహనాలలో పెద్ద ఎత్తున తరలిపోతున్నాం. మరి రేపు అక్కడ జరిగే మహాధర్నలో ముఖ్యంగా మరి సంవత్సరంన్నర క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో అన్ని కుల సంఘాలకు మరి ప్రత్యేకించి మరి B C declaration declaration Kamareddy B C declaration ఆధ్వర్యంలో ఆ రోజు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి మరి బీసీలను మభ్యపెట్టి ఓట్లన్నీ కూడా దండుకొని ఈరోజు బీసీ డిక్లరేషన్ను మరి అమలు చేయకుండా బీసీలకు అన్యాయం చేస్తూ ఈరోజు నలభై రెండు పర్సెంట్ నలభై రెండు శాతం మరి లోకల్ బాడీ ఎన్నికలలో మరి రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి ఈరోజు జీవోల పేరిట, బిల్లుల పేరిట మరి అనేక మరి పద్ధతుల ద్వారా మరి ఈరోజు బీసీ వర్గాలను మోసం చేస్తుంది. కాబట్టి ఈ మోసాన్ని ఎండగట్టేదానికి, కాంగ్రెస్ పార్టీని ఎండగట్టేదానికి రేపు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాలో పాల్గొంటున్నాం. అదేవిధంగా కేవలం రిజర్వేషన్లే కాకుండా బీసీలకు బడ్జెట్లో ప్రతి ఏటా కూడా ఇరవై వేల ఆ, కోట్ల నిధులను కేటాయిస్తా అని చెప్పి ఈరోజు ఒకసారి ఏడు కో- ఏ- ఏ- ఏడు వేల కోట్లు, ఒకసారి తొమ్మిది వేల కోట్లు, అవి కూడా లెక్క పత్రం లేకుండా బీసీ వర్గాలకు ఉపయోగపడకుండా మరి చేస్తున్నటువంటి బీసీ వ్యతిరేక ప్రభుత్వం అయినటువంటి రేవంత్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రెండు కూడా బీసీ బీసీ వర్గాలను మరి ఓట్లు దండుకొని మోసం చేసింది. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలకు గుణపాఠం చెప్పే విధంగా కూడా పెద్ద ఎత్తున మరి దశల వారీగా, జిల్లాల వారీగా, గ్రామాల వారీగా కూడా మేము ఈ బీసీ వర్గాలను ఐక్యత చేసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై.